హాయ్ అండి అందరికీ, welcome to Aruna channel. అందరు ఎట్లా ఉన్నారండి, ఏం చేస్తారు, అంత బాగున్నారని అనుకుంటున్నాను. మీరు ఈరోజు స్కిప్ చేయకుండా నా వీడియో చూడండి, ఎందుకంటే ఈరోజు నా పర్సనల్ విషయాలన్నీ నేను మీతోటి పంచుకోవాలనుకుంటున్నా. ఛానల్ గురించి కూడా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్. నేను కొన్ని విషయాలు ఏం చెప్పదలుచుకున్నా అంటే, మీరు నేను ఈ వీడియో మొత్తం ఈరోజు వంట కన్నా నా పర్సనల్ విషయాలే మాట్లాడతా, వినండి. ఇప్పటివరకు మీరు నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. అయితే మీరు ఇచ్చిన సపోర్ట్ అంతా వృధా అయిపోతుంది ఇప్పుడు, ఎందుకంటే వాచ్ టైం మొత్తం తగ్గిపోతుంది. ఇంకా టూ హండ్రెడ్ సబ్స్క్రైబ్ అయితే నాకు ఫుల్ సబ్స్క్రైబర్లు అవుతారు. టూ హండ్రెడ్ ఇప్పటివరకు నా ఛానల్ రెండు లక్షల మంది చూసారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఎవ్వరు. మర్చిపోయి ఉంటారా వాళ్ళు, వాళ్ళ ఉద్దేశాలు వారివి. కానీ నా వీడియో ఇప్పుడు ఎవరు చూసినా కూడా దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి. ఈ నా ఈ వీడియోనే కాదు, వేరే వీడియోలు కూడా మీకు టైం ఉంటే ఆన్ చేసి పక్కకు పెట్టండి. దానివల్ల నాకు వాచ్ టైం వస్తుంది. వాచ్ టైం అంతా వృధా అయిపోతుండండి. మీరు ఇప్పటివరకు ఇచ్చి చూసి ఇచ్చిన వాచ్ టైం అంతా నాకు గంగలో పోసినట్టు అయిపోతుంది. నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకొని, అడగందే అమ్మైనా పెట్టదంటారు కదా, అందుకే నేను అడుగుతున్న నా ధర్మం ప్రకారం. తర్వాత మీ ధర్మం మీది. నేను చెప్పడం అనేది నా బాధ్యత. మీకు ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసి నాకు ఇంత వాచ్ టైం ఇచ్చి నన్ను ఇంత సపోర్ట్ చేసి తీసుకొచ్చిన యూట్యూబ్ కూడా నా మాటలు విని దయచేసి నాకు సహకరిస్తుందని, యూట్యూబ్ ఎంతోమంది దేవుళ్ళలాగా బతికిస్తుంది అందరినీ. దీని మీద ఎంతోమంది ఆధారపడి జీవనం సాగిస్తారు. నేను చూ చెప్పేది ఏంటంటే, నిజంగా బాధలు ఉన్న వాళ్ళకు సపోర్ట్ చేయండి. నిజంగా బాధలు పడి ఎంతో కష్టం, ఈ యూట్యూబ్లో పని చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఆ వంటలకు డబ్బుల ఖర్చు, నాకు ఒక మంచి సెల్లు కొనుక్కోవడానికే డబ్బులు లేవు, ఇంకా నాకు సబ్స్క్రైబర్లను కొని వాచ్ అవి ఏమీ నాకు అవసరం లేదు, జెన్యున్గా వచ్చేయే కావాలి నాకు అనేది నా ఉద్దేశం. నాలాగా ఎంతోమంది కష్టపడి వంటలు చేస్తుర్రు, ఇంకా వేరే వేరే వాకు వాళ్ళకున్న టాలెంట్లు అన్నీ చేస్తురండి. ఎవ్వ అంత ఈజీ కాదండి యూట్యూబ్లో పని చేయడం అంటే, చేసిన వాళ్ళకి అర్థమవుతుంది ఎంత కష్టపడుతుర్రో వాళ్ళు, ఎన్ని బాధలు పడుతుర్రు అనేది చేసే వాళ్ళకే అర్థమవుతుంది. మామూలు విషయం కాదు మనం యూట్యూబ్లో చేయడం అంటే. మీరు నిజంగా ధర్మాన్ని ఆలోచించి నా పాత వీడియోలు కూడా అన్నీ ఆన్ చేసి ఆన్ చేసి పెట్టండి. దానివల్ల నాకు వాచ్ టైం పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఇచ్చిన వాచ్ టైం మొత్తం తగ్గిపోతుంది. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను గారెలు వేసుకుంటున్నా, పెసర గారెలు. తింటే గారెలు తినాలి, వింటే భారత వినాలి అంటారు కదా మన పెద్దలు. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, తరువాత పుదీనా. ఇంత కష్టపడి ఎందుకు చేయాలండి అని మీరు అనుకుంటారేమో, వాళ్ళకు ఏ సోర్సు లేకనే ఇట్లా వచ్చి చేస్తారండి. మీరు అర్థం చేసుకోవాలి. వేరే కాడ జాబ్ చేసే వీలు, కొంతమందికి జాబ్ చేసే అన్ని చదువు అర్హతలు ఉండకపోవచ్చు. ఈ వంటలు అయితే అందరికి వస్తాయి కదా. పుదీనా. ఇప్పుడు దీనికి సరిపడా దొడ్డుప్పు. దయచేసి మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, చూడంగానే లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వడం వల్ల వాడు చే వాళ్ళు చేసిన కష్టానికి ఫలితం అన్నట్టు అది. విన్నారా ఫ్రెండ్స్? యూట్యూబ్ కూడా నా కష్టాన్ని, నా నేను పడే బాధను అర్థం చేసుకొని నాకు హెల్ప్ చేస్తుందని అనుకుంటున్నా యూట్యూబ్, గూగుల్ తల్లి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. నా ఒక్కదాని బాధే కాదండి ఇది, ఎంతోమంది యూట్యూబర్స్ బాధ. చూడడానికి ఈజీగా అనిపిస్తుంది కానీ దాని వెనుక ఎంత కష్టం అంటూ ఉంటుందో అది చేసే వాళ్ళకు తెలుస్తుంది. ఎంత ఓపిక పెట్టాలనో, ఎంత కష్టపడి వంట చేసినా ఒక లైక్ ఇయ్యరు, ఒక సబ్స్క్రైబ్ చేసుకోరు. కానీ వాళ్ళ ఓపిక ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి ఇక. కానీ అన్నీ తట్టుకొని ఏదో ఒకరోజు భగవంతుడు ఆ యూట్యూబ్ దేవుడు కరుణిస్తాడని ఆశ ఉంటుంది ఎవరికైనా. మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడు. చూసిరండి కర్మ ఎట్లా ఉంటుందో. కరెంటు పోయింది, మిక్సీ వేద్దామనే వరకే కరెంటు పోయింది. ఇంకేం చేస్తాం ఇంకా, రెక్కల కష్టం ఉపయోగించి రోట్ల దంచేద్దాం. టైం అంత మంచిగా ఉంటుందన్నమాట. రోట్లు వేసి దంచుతా రండిగా. నా పర్సనల్ విషయాలు కూడా మాట్లాడతా నేను ఈరోజు. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా పాత వీడియోలు కూడా ఆన్లో పెట్టండి, చూడండి. రిక్వెస్ట్, అంబుల్ రిక్వెస్ట్ నాది ఇది. కరెంట్ వస్తుందేమో చూద్దాం అప్పటి వరకు. ఇక మన ప్రయత్నం మనం చేద్దాం. చేసేది ఏముంటుందండి. ఇప్పుడు వస్తుందో కరెంటు మరి. చూసిరా ఫ్రెండ్స్ ఎంత కష్టమో. నేను చెప్తున్నా, చెప్పని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మామూలు విషయం కాదండి యూట్యూబ్ చేయడం అంటే. టాలెంట్ ఒక్కటే ఉంటే సరిపోదు, అదృష్టం కూడా ఉండాలి. యూట్యూబ్ కరుణా కటాక్షం కూడా ఉండాలి. ఫస్ట్ మనలో యూట్యూబ్ దయదలచాలి.
నేను మెత్తగా దంచేసుకుందాం. దంచేసుకుంటా మాట్లాడదాం. బాధ ఉంటేనే కదండి వాళ్ళు యూట్యూబ్కి వచ్చేది, లేకపోతే ఎందుకు వస్తారు చెప్పండి. అన్నీ సక్కంగా ఉండి మాకు అన్నీ ఉన్నాక పోయి వేరే వాళ్ళని బతిలాడాల్సిన అవసరం ఏముంది అనుకుంటారు కదా, అంతేనా ఫ్రెండ్స్? బాధ ఉండ ఉండబట్టే యూట్యూబ్కి వస్తారు వాళ్ళు. భగవంతుడు ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తాడు, యూట్యూబ్ దేవుడు, గూగుల్ తల్లి కరుణిస్తుంది అని. యూట్యూబ్ నాకు హెల్ప్ చేయండి, నా వాచ్ టైం మొత్తం పోతుంది, నాకు సబ్స్క్రైబర్స్ని ఇవ్వండి ప్లీజ్. మెత్తగా దంచుకుందాం ఇది. నాకైతే ఇది రెండు మూడు రోజుల నుంచి ఇదే పరిశాన్ అయిపోయిందండి. ఒక సంవత్సరానికంటే ఎక్కువ కష్టపడ్డది మళ్ళా పోతుంది కదా, మళ్ళా పోతే మళ్ళీ ఫస్ట్ కానించి. అదే నేను అనేది. మీరు దయచేసి చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నా వీడియో పాత వీడియోలను మొత్తం చూడండి ప్లీజ్, దయచేసి. మామూలుగా మసాలాలు పచ్చికారం అవి నూరాలంటే ఈజీనే, కానీ ఇది పప్పు రోట్లే దంచాలంటే ఎంత కష్టం కదా. కరెంట్ ఈరోజే పోయింది చూడండి, ఎందుకు తీసిరో మరి తెలియదు. మీకు తెలిసిన వాళ్ళు నా వీడియోలను షేర్ చేయమనండి, వాళ్ళని కూడా చూడమనండి ప్లీజ్. నేను ఇంతగానో రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి. కొత్త వాళ్ళు ఎవ్వరున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంకా టూ హండ్రెడ్ చిల్లర అయితే సబ్స్క్రైబర్లు సరిపోనవుతారు. చేతులు మాత్రం బాగా నొప్పులు పెడుతున్నాయి బాబోయ్. ఇప్పుడు ఈరోజు కరెంటు పోవడం, నేను ఇవి పెట్టుకోవడం చూడు. ఏదైనా నా కష్టానికి యూట్యూబ్ దేవుడు నా వీడియోలన్నీ రికమెండ్ బాగా రికమెండేషన్ చేయాలని కోరుకుంటున్నా. ఇప్పుడు దాకా రాలేదండి కరెంటు, ఏమైందో కానీ ఈరోజు టైం అంతేనండి. ఏదైనా ఎత్తుకుందాం ఇక. మిక్సీలో వేసుకున్నంత మెత్తగా కాకపోయినా పర్వాలేదు, మనకు గారెలకి ఎట్లా ఎట్లా కావాలో అట్లా వచ్చినాయి. బా వెళ్ళి గారెలు వేసేసుకుందాం. గారెలు నూనె పోసుకున్నా కదా, కాగిందండి. వెళ్ళాక నుంచి కాగుతూనే ఉంది సిమ్లో పెట్టుకున్న నూనె. గారెలు వేసుకుంటా. ఎంతున్నా మనకు మిక్సీలో వచ్చినట్టు రావట్లే. మిక్సీలో అయితే మంచిగా జిగురు జిగురుగా వస్తుంది కదా. యూట్యూబ్ నా వీడియోలన్నీ రికమెండేట్ చేయాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఇప్పటి వరకు చాలా చేసింది. చూసిన ప్రతి ఒక్కరు రెండు లక్షల మంది చూసిరు కదండి. సబ్స్క్రైబర్సు ఎంతమంది ఉన్నారో మీరే ఆలోచించండి.